आम सर्वत श्रीमात्र मनमा यादमी सर्भतेश मात्र पस्थिता नवस्ता से नव नवता से न म नवाम नमशिवा शिवाय्र क्ि कृष्णाविंदय होपी जनवल य श्री कृष्णा पर भ्रह्मणे परंजति शन क्मक्म महाम नमभते काल भैवायन मौन శ్రీరామ జై రామ జై జయ రామ రామాయణ జై గురు దాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈ యొక్క రాహుకేతు ప్రభావం వల్ల జాతకరీత్యా జన్మజాతక వశాత్తు కొంతమందికంతా కూడా రాహుకేతులు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటారు ఏ స్థానాలని చెప్పేసి అంటే ప్రధానంగా చతుర్థ స్థానము అష్టమ స్థానం అని చెప్పేసి అంటారు జాతకరీత్యా ఎవరికైతే కనుక ఈ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తూ ఉంటాయి లగ్నవశాత్తు దాన్నంతా కూడా చతుర్థ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తే ఏ లగ్నమైనా ఉండొచ్చు ఏ రాశి అయినా కావచ్చు ఎవరైనా కానీ దీనికి ఆ దోష ప్రామాణికం అనేది చెప్పడం జరుగుతుంది ఏంటంటే దానికి స్థానంలో అయితే గనక మాతృమూలకమైన పితృశాపం మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అని మరి స్థానంలో రాహు కానీ కేతు గాని సంచారం చేసి ఉంటే దాన్ని స్త్రీ శాపం అని చెప్పేసి అని దాన్ని అంతా కూడా ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అష్టమస్థానంలో కేతు సంచారం చేసిన ఈ యొక్క చతుర్థ స్థానంలో రాహు సం రాహు సంచారం ఉన్న దాన్ని పితృదోషం కింద అంటారు మరియు చతుర్థ స్థానం అంతా కూడా మాతృమూలకమైన స్థానం అని చెప్పడం జరుగుతుంది అష్టమ స్థానం అంతా కూడా దీర్ఘ యోగము సౌభాగ్య స్థానము అష్టమ స్థానం అనేది ఆయు స్థానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఆకస్మిక ధనలాభాన్ని ఇచ్చే స్థానంగా చెప్తుంది మరియు ఆకస్మిక ధన వ్యయాన్ని ఇచ్చే స్థానంగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే స్థానంగా చెప్తుంది ఈ యొక్క స్థానాన్ని బట్టి ఫలితాలనేది మారుతూ ఉంటాయి అన్నమాట ఈ యొక్క లగ్న శాపం మీరు చూసుకోవాల్సి ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే స్త్రీ శాపం గాని మాతృమూలకమైన పితృశోషం గాని ఉంటే గనక మాతృమూలకమైన పితృదోషం గానీ మాతృమూలకమైన మాతృశాపం గాని ఉంటే కనుక ఈ యొక్క జన్మజాతకంలో మీకు అంతా కూడా ఆలస్య వివాహం అవడం గాని లేకపోతే ఆలస్య సంతానం అవుతుండడం కానీ ఈ యొక్క ఎదుగుదల లేకపోవడం కానీ వృత్తిలో కాని ఉద్యోగంలో కానీ ఎంత ప్రయత్నం చేసినా అనుకున్న స్థాయిలో ఎదుగుదల లేకపోవడం ఆర్థికంగా కుంగిపోవడం ఆర్థికంగా నష్టపోవడం కానీ జరుగుతూ ఉండడం ప్రధానంగా ఆస్తి నష్టం పోవడం మీకంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా స్థిరాస్తి అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం గృహయోగం అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం అంతా కూడా ఎవరి చేతిలో మీరంతా కూడా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట ఎవరి వల్లైనా కానీ స్థిర శాపం కానీ ఇవన్నీ ఉంటాయి కనుక దీనిని ప్రామాణికంగా అంతా కూడా జాతకరీత్యా ఉండే దోషాలకంతా కూడా జ్యోతిష సిద్ధాంతం మీ జాతకాన్ని అంతా కూడా జన్మ జాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అందుకే ఈ ఒక కర్మ ఫలితాన్ని అందరూ కూడా అనుభవించే విధంగా ఉంటుంది కానీ దాన్ని పరిహార సిద్ధాంతం ప్రకారంగా పరిహార శాస్త్రంలో చెప్పిన విధానంగా తంత్రశాస్త్రంలో చెప్పిన విధంగా మీకంతా కూడా పరిహారం అంతా కూడా చేయించడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు దానాలు గోమాత శివ తర్వాత రావి చెట్టుకి వేప చెట్టుకి వృక్షరాచానికి అంతా కూడా ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం అవకాశం ఉంటే కనుక పరస చెట్టుని అంటే పరస మొక్కనంతా కూడా నాటడం పనస మొక్క దగ్గర ఆవనయ దీపాలను అంతా చేయడం ఇవి ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో పనస మొక్కని అంతా కూడా నాడుతూ ఉంటారో మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది పితృశాపం నుంచి మాతృమూలకమైన పితృదోషం నుంచి కానీ మాతృమూలక మాతృశాపం నుంచి కానీ బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది సర్పదోషము సర్పశాపం అంతా కూడా కారణం రాహుకీతులు అవుతారు ఈ యొక్క స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృశాపం నుంచి వెంటబడ్డానికి కానీ ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ఎటువంటి దోషాలంతా కూడా జన్మజాతకం వశాత్తు లగ్న చక్ర వశాత్తు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా వర్తిస్తాయి రాహుకేతు ప్రభావం వల్ల ఎటువంటి పరిహారం అంతా కూడా చేసుకుంటే అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది సింహరాశి జాతులకి ప్రధానంగా చిన్మ లగ్నం కాని సింహరాశి కానీ ప్రధానంగా మీకు అంతా కూడా లగ్న చక్రవశాత్తు జన్మజాతకం వశాత్తు మీకు చతుర్థ స్థానంలో కీర్తూ ఉంటే దాన్ని పితృ పితృదోషం అంటారు మాతృశాపము మాతృమలికమే దోషము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క దోషం నుంచి పెట్టబడడానికి అమావాస్య వేళల్లో అంతా కూడా బ్రాహ్మణత్కి మహావిష్ణు స్వరూపంగా భావించి స్వయం పకదానం తలుచుగా చేస్తూ ఉండడం తిది అనేది పాటించడం అనేది మంచిగా చేయడం వల్ల పితృదేవతలు ప్రీతికరంగా కూష్మాండ దీపాన్ని అంతా కూడా వెలిగిస్తూ ఉండడం మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా ఎవరైతే కనుక అమావాస్య వ్యక్తుల్లో రావి చెట్టు దగ్గర ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మాంగళ్య దోషం కానీ ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్త్రీ శాపం కానీ ఉంటే కనుక రాహు ప్రభావం అంతా కూడా చూపిస్తుంది కేతు ప్రభావం అంతా కూడా అష్టమ స్థానంలో దోషకారిగా ఉంటారు స్త్రీ శాపం అని చెప్పడం జరుగుతుంది అష్టమ స్థానం అంతా కూడా మాంగళ్య దోషము మంగళకరమైన స్థానం అని చెప్పి అంటారు ఆయుష్ స్థానం అంటారు దీర్ఘ ఆయుష్ కావాలంటే మీకు అంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభించాలి దీర్ఘ సుమంగళ యోగం శ్రీధించాలి ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క కలిగ వల్ల ఇదంతా కూడా స్త్రీస్తూ ఉంటుంది రాహు కానీ కేతుతో పాటు కానీ అంగారకుడు కలిసి ఉంటే అష్టమ స్థానంలో కలిసి ఉంటే దాని మాంగళ్య దోషం అంటారు మరియు రాహు మాత్రమే ఉంటాయి కనుక దాని స్త్రీ శాపం అంటారు దాని నుంచి బయటపడ్డానికి మీరంతా కూడా ప్రతినితం కూడా సువాసిని అచ్చలే విధానం చేయడం ప్రతి పౌర్ణమి వేలులో ముత్తైదువకంతా కూడా తాములం ఇవ్వడం వల్ల ఈ స్త్రీ శాపం నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది గోమాత ఇవ విశేషంగా చేస్తూ ఉండాలి శక్తి ఉన్న వాళ్ళు గోమాతని దూడ దూడతో సహా గోమాత దూడని కూడా బ్రాహ్మణోత్వం కంతా కూడా మహావిష్ణు స్వరూపంగా ఉన్న బ్రాహ్మణోత్వంకి దక్షిణ సహితంగా మీ శక్తి కొలది గ్రాసానికి ప్రతినిత్యం కూడా మాసానికి ఎంత ఎంత కాలమైతే ఆ గోమాత గ్రాసంది ఏంటుందో అంతవరకు మీరంతా కూడా గ్రాసానికి నిమిత్తం కూడా దానంగా ఇస్తుండాలి ఉండాలి తరచుగా చేస్తుండాలి ధన సహాయం చేస్తూ ఉండాలి దాన్ని పెంచినంత కాలం మీరంతా కూడా పోషణ చేస్తూ ఉండాలి అంత శక్తివంతంగా ఉండాలి గోమాత సేవ విశేషంగా ఆచరించిన వాళ్ళకి మీకంతా కూడా మంచి ఫలితాలు పొందుతారు సకల శాపాల నుంచి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది అనుకోంపల్లంతా కూడా వాయుదా పాడుతూ ఉండడం ఏదన్నా శుభకార్యాలంతా కూడా వాయుతో పాడుతూ ఉండడం వివాహం ఆలస్యం అవుతుండడం సంతానం అంతా కూడా ఆలస్యం అవుతూ ఉండడం ఇదంతా కూడా కారణాలు అవుతూ ఉంటాయి స్త్రీ శాపం ఉంటే కనుక ఎదుగుదల లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా మహాలక్ష్మి దేవి ఆరాధన జగన్మాతకు ప్రీతికరంగా దేవి కడ్గమాల స్తోత్రాన్ని తరచుగా మూడుసార్లు పారాయణం చేసుకోవడం మహాలక్ష్మి సహస్రనామాలు చేసుకోవడం మంగళగౌరి దేవి నోములంతా కూడా పాటించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా రత్న శాస్త్ర ప్రకారంగా మీరంతా కూడా మీ జాతకాన్ని చూపించుకొని లగ్న ప్రకారంగా మీరంతా కూడా ఈ యొక్క రత్నశాస్త్ర ప్రకారంగా ఉంగరం అనేది ధరించడం వల్ల కూడా సకల శాపాన్ని నుంచి బెట్టబెట్టడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా గోమాత సేవ చేయడం ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఆ మొత్తైదులకంతా కూడా పూతాంబలం పండుతాంబలతో పాటు శనగలు వాయినం వేయడం వల్ల కూడా మంచి ఫలితాలు పొందుతారు అవకాశం ఉన్న వాళ్ళు మొత్తైదు మంగళగూరి దేవిగా భావించి భోజనం పెట్టడం వల్ల కూడా అఖండమైన దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే చతుర్థ స్థానం గృహయోగం కోసం చెప్తుంది స్థిరాస్తి కోసం భూసంపద కోసం చెప్తుంది మరియు ఆ ప్రధానంగా చూసుకుంటే స్థిర ఐశ్వర్యం కోసం కూడా చెప్తూ ఉంటుంది అంటే పితృదేవతల ప్రీతికరంగా పితృ ఆర్చితం అంతా కూడా పూర్వీకులు ఆర్జించిన ఈ యొక్క ఆస్తి స్థిరాస్తి లభించాలన్నా చతుర్ద స్థానము అష్టమ స్థానం చాలా బాగుండాలన్నమాట ఈ స్థానాలు గనక రాహు గాని కేతు గానీ కీర్తికృతమైన లగ్నవశాతం ఉంటే గనక దానికి మాతృమూలకమైన పితృదోషం గానీ మాతృమూలకమైన మాతృశాపం కానీ లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అష్టమ స్థానం ఆయు స్థానం అంటారు దాన్ని అంతా కూడా మాంగళ్య స్థానము దీర్ఘ సుమంగళిక యోగం కోసం చెప్పే స్థానం అని చెప్పేసి అంటారు స్త్రీలకి విశేషంగా ఈ స్థానాల్లో అంతా కూడా రాహు గాని కేతు రాహు ఉంటే గనక దీన్నంతా కూడా స్త్రీ శాపం అంటారు పురుషులకు కూడా స్త్రీ శాపం వర్షించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ప్రధానంగా ఈ యొక్క అష్టమ స్థానంలో అంగారకుడు రాహు కలిసి ఉంటే గనక దాని మాంగళ్య దోషం అంటారు అంగారకుడు కేతు కలిసి ఉంటే కనుక స్త్రీ శాపము మాంగళ్య దోషం అంటారు దీన్ని బయటపడడానికి ప్రతినించం కూడా సువాసిని విధానం ఆచరించటం ప్రతినించం కూడా దేవతా కళ్యాణం ఆచరిస్తూ ఉండాలి శివ పార్వతి కళ్యాణం పుణ్యక్షేత్రంలో శ్రీశైల ప్రాంగణంలో అంతా కూడా చేసుకోవడం వల్ల సకల దోషాలు సకల శాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా కృత్తిక నక్షత్రం షష్ఠి తిథి రోజు మంగళవారం వేళల్లో గాని ప్రతినించం కూడా గురువారం వేళల్లో కాని ఈ యొక్క కళ్యాణం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల సకల శాపాల నుంచి పెట్టబడటానికి సకల దోషాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించాలి ప్రధానంగా దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు గాని ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పుణ్యక్షేత్రాలు గాని యొక్క అరుణాచలం పుణ్యక్షేత్రం కానీ శ్రీశైల పుణ్యక్షేత్రం కాని కాశీపట్నం కానీ ప్రధానంగా కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మీరంతా కూడా అన్నదానం చేయించడం వల్ల అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది దేవి భాగవతాన్ని పారాయణం చేస్తూ ఉండాలి సువాసిని అర్చన విధానం చేస్తూ ఉండాలి దేవి భాగవతాన్ని అందరూ కూడా పారాయణం చేస్తూ ఉంటాయి గనక ప్రవచనాల లాగా వింటున్నా కానీ దేవి భాగవతంలో అమ్మవారి చరిత్ర అంతా కూడా ఉంటుంది తద్వారా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది మీకంతా కూడా సకల దోషాల నుంచి బయటపడి శీఘ్ర కళ్యాణ యోగం కనిపిస్తుంది సకల శాపాల నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఈ కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా శాంతి హుమాది కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాతి మాదంగేశ్వరి మూలమంత జపాలు తర్వాత శాంతి శాంతిహుమాది కార్యక్రమాలు కామలాత్మికా దేవి మూలవంత జపాలంతా కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఎటువంటి ప్రబలమైన దోషాలు ఉన్నా కానీ పరిహారం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ